E நேன் பேங்க நான் மொதல் பெய்ல பெண்பி பாத்தியதோசால பிட் போவோம் ஏதோ மா தாத்தை கோரிக்காக நான் பெரிய அந்த ஃபர்வ் கைண்ட் இன்ஃபர்மேஷன் நான் பரா வந்து தான் அரவட்டலை அதுக்கே நீதோ எல்லா சம்பந்தம் கூட பெட்டுக்கா நான் காவல்தே நேன் டிரைவர் செய்ய ரெடி உயிர் நான் மீது மா தாத்த எல்லா கம்ப்ளைண்ட் இச்சா நேம் செய்ய ஓகே பா ఎలా భరించాలి ఈ మేడ నుంచి దూకేసి మొదటి రాత్రి భార్య ఆత్మహత్య చేసుకుందని లోకం అంతా తిట్టేటట్టుగా అతని జీవితాన్ని రట్టు చేయాలా లేకపోతే ఎవరికి తెలియకుండా రవిని తీసుకుని గుర్తిగా వెళ్ళిపోవాలా పెద్ద అవమానం జరిగిన తర్వాత నేను ఇక్కడ ఎందుకు ఉండాలి తమ్ముడు తీసుకుని వెళ్ళిపోతాను ఇది తిరిగి వాళ్ళు అసమర్థలు చేసే పని అతను చేసిన అవమానానికి ఇది కాదు సమాధానం నిన్ను చేసిన అవమానానికి బాధకి పది రెట్లైనా అతను బాధపడాలి అవమానపడాలి అటువంటి పరిస్థితి నువ్వు కల్పించాలి అప్పుడు కానీ ఆడదంటే ఏమిటో ఈ మగపురుషుడికి తెలిసిరాదు వెళ్ళాడట కదా వాడి స్నేహితుల గురించి నీకు ముందుగానే చెప్పాను వాడి మీద కోపం తెచ్చుకోకము నాకెందుకు కోపం నేను పెళ్లి చేసుకున్న గది కోసం ఆ మాట నా గుర్తున్నంత వరకు ఎవరి మీద కోపం బాధారా కాఫీ తీసుకోండి ఇది వ్యక్తిత్వానికి ఒక పరీక్ష కొట్కండి నాకు ప్రతి పరీక్షలోనూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతున్నాక అలవాటు ఇందులో కూడా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలి నా దీవెన ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత నువ్వే తీసుకో నాకు తెలుసమ్మా నువ్వు బాధ్యతగా భయపడే మనుషులు కాదు తర్వాత ఫ్యాక్టరీ వర్కర్స్ థర్టీ పర్సెంట్ జీతాలు ఇచ్చేయండి సాయనా అమ్మా టోటలో కావాల్సిన కొత్త మొక్కలు తెప్పించమన్నాను తెప్పించానా తెప్పించానమ్మా అయ్యా కార్ డిక్కగా నా సూట్ కేసుని అలాగే గలుపులు ఎవరు తెచ్చారు అడిగేది నా గద్దలుపులు ఎవరు తెచ్చారు నేను ఊళ్ళో లేనప్పుడు నా గద్దెలుపులు తెచ్చి అలవాటు ఇంట్లో ఎప్పుడైనా ఉందా మరి ఇన్నాళ్ళు లేని అలవాటు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఎవరికి వచ్చింది నా ధైర్యం నా గత్తలుపులు ఎవరు తెచ్చారా అడుగుతున్నాను అలాగా గది కూడా ఇంట్లో ఒక భాగం మీరు ఊళ్ళో లేని మాత్రాన ఆ గది మూసించాల్సిన అవసరం నాకు అనిపించలేదు అసలు పైకి వెళ్ళి కాళ్ళు చిత్ర కడుక్కోండి కాఫీ వస్తుంది కాఫీ ఇంట్లో పడాలంతా ఎక్కడ వచ్చారు వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు వ్యవహారం మా తాలం రావడానికి మా తాత దగ్గర ఎన్ని కన్నీళ్ళకపోసాం అభిమానం గల ఆడపిల్లకి అవమానం జరిగితే మనసు పడుతుంది కళ్ళలోకి రావు బహుశా ఆ సంగతి మీకు తెలుసు అంతా తెలుసు తాళం చేతులు చేతులు పడగాల సంబంధం కాదు ఇది అంత నడవతం సరే ఎట్లా వచ్చింది అట్లాగే పోతుంది నా మీద ఎందుకంత సూయ నేను ఇంటి పట్టు నుండి బుద్ధిగా బాధ్యతగా ఉంటే ఆ తాళం చేతులు మీ చేతులు ఏదో వస్తాయి ఎవరికి కావాలని బోడు తాళం చేతులు నిన్న కాక మొన్న వచ్చి పెత్తనం చెరాయిస్తున్నా పెత్తనం సిగ్గులేదు రేపు కట్టుకున్న పెళ్ళంతో మొదట రాత్రి నీకు నాకు సంబంధం లేదన్న బుద్ధిమంతులు మీకు లేని సిద్ధి నాకెందుకు కప్పు శాస్త్ర ఖరీదు పది రూపాయలు కాఫీ ఖరీదు ఒక్క రూపాయి మొత్తం పదకొండు రూపాయలు కష్టపడి పనిచేసి గరించే వాళ్ళకి తెలిసింది డబ్బు విలువ పాత ముత్తాతల ఆస్తి తింటూ కులాసాగా తిరిగి మీకేం తెలుస్తుంది అతిగా ఆవేశపడికండి నేర్ సంస్తే కాఫీ కలిపివడానికి ఇంకా పాలు కూడా లేవు